తెలంగాణలో డిసెంబర్ పద్నాలుగున ఏపీపీ ఎగ్జామ్, గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. రెండు ఒకే రోజు ఉండడంతో విషయాన్ని డీజీపీతో పాటు ఎన్నికల కమిషన్ దృష్టికి న్యాయవాది కిషన్ రాజు చౌహాన్, ఉషాకాంత సురేష్లు తీసుకెళ్లారు. ఎన్నికల కమిషనర్కి వినతిపత్రం సైతం అందజేశారు. అయితే ఎన్నికలను వాయిదా వేయలేమని అధికారులు స్పష్టం చేశారు. అయితే పరీక్ష విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తామని, అవసరమైతే ఎగ్జామ్ను పోస్ట్ పోన్ చేసే అవకాశం ఉందని వారు తెలిపారు.
వస్తుంది, బండ్లు పోతున్నట్టు మంచిగానే వస్తుంది. నా పేరు కిషన్ రాజ్ చౌహాన్, అడ్వకేట్ని. అదేవిధంగా మాతో పాటు అడ్వకేట్లు వచ్చారు. ఈరోజు స్టేట్ ఎలక్షన్ కమిషనర్కి అదేవిధంగా డీజీపీ గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. రిప్రజెంటేషన్ ఏమిటంటే, మా A P P exam fourteen twelve twenty twenty five నాడు ఉంది. అదే రోజు సెకండ్ ఫేజ్ ఎలక్షన్, స్థానిక ఎలక్షన్ ఉంది. ఆ రోజు ఆ ఎలక్షన్ టైంలో మా వేలాది మంది అడ్వకేట్లు ఎగ్జామ్ వెళ్ళినప్పుడు వాళ్ళకి కాన్ఫ్లిక్ట్ అవుతుంది. ఇలా అవ్వకుండా ఉండాలంటే మా ఎలక్ ఏపీపీ ఎగ్జామ్ని పోస్ట్పోన్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా లేని ఎడల ఎలక్షన్ అయినా పోస్ట్పోన్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ కాన్ఫ్లిక్ట్ అవ్వడం వల్ల వాళ్ళకి ఓటేసి హక్కు పోతుంది. అదేవిధంగా ఇక్కడ ఎగ్జామ్ రాసే రాసే వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి గవర్నమెంట్ దీన్ని దృష్టిలో పెట్టుకొని పోస్ట్పోన్ అయినా చేయండి, ఏదో ఒకటి రెండిట్లో ఏదైనా పోస్ట్పోన్ చేస్తే వాళ్ళకు కొంచెం ఇబ్బంది అవ్వకుండా చూడాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు మీరు కలిసిండ్రు కదా, ఏ- ఏమని స్పందించారు?
అవును సార్, ఎలక్షన్ కమిషనర్ వారైతే ఎలక్షన్ పెట్టాలని అంటున్నారు. కానీ పబ్లిక్ మన డీజీపీ ఆఫీస్లో వాళ్ళు దీన్ని కన్సిడరేషన్లో తీసుకుంటా అన్నారు. ఏపీపీ ఎగ్జామ్కి పోస్ట్పోన్ చేసే అవకాశం.